కార్మికులకు టీడీపీ పార్టీ అండగా ఉంటుంది మధురవాడ జీవీఎంసీ ఆరవ వార్డులో పారిశుద్ధ్య కార్మికులు నిర్వహిస్తున్న సమ్మెకు ఆదివారం టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోరాడ రాజాబాబు సంఘీభావం తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాదయాత్ర సమయంలో హామీలు ఇచ్చి ఇప్పుడు ముఖం చాటేయడం దారుణమని విమర్శించారు ప్రతి ఒక్క కార్మికునికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో టీడీపీ ఆరవ వార్డు అధ్యక్షులు దాసరి శ్రీనివాస్ పాల్గొన్నారు ఈరోజు సివిఎంసి ఆదివారి పరిధిలో ఎవరైతే పారిశుద్ధి కార్మికులు ఉన్నారో వాళ్ళ న్యాయమైన పోరాటం కోసం చేసినటువంటి సిద్ధానికి తెలుగుదేశం పార్టీ తరఫున పూర్తి సంఘీభావం తెలుపుతూ మీ అందరూ కూడా గమనించాలి మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి రావడం కోసం పాదయాత్ర చేస్తూ అనేక మంది ఒక పారిశుద్ధి కార్మికులే కాకుండా ఎప్పుడైతే ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి సోర్సింగ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తాను వ్యవసాయాన్ని పెంచుతాను రిక్వెస్ట్ చేసి మీ కుటుంబాలు ఆదుకుంటానని చెప్పి ఓట్లు వేయించుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత మోసం చేశాడు నాలుగు వందల నాలుగు వందల రెండు అయింది ప్రభుత్వం వచ్చి ఈ రోజు దాకా కూడా ఎవరికి స్పందించట్లా ఈరోజు ఒక పారిశుద్ధి కార్మికులే కాదు ఒక పక్క సర్వశిక్ష అభియానికి ఉద్యోగం కావండి అంగన్వాడి టీచర్ కావండి ఆసనం లేదు రాష్ట్రం మొత్తం మీద ఎవరైతే అవుట్ సోర్సింగ్ ఉన్నటువంటి డిపార్ట్మెంట్లు అన్నీ కూడా ఈ రోజున రోడ్డు ఎక్కి మనకు బాధలు చెప్తుంటే పోలీసులతో అరాచకంగా దౌర్జన్యం చేసి ఖండిస్తున్నాం మీ అందరూ కూడా మీ అంకాల తెలుగుదేశం పార్టీ ఉంటుంది మీ అండగా ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీ అందరి సపోర్ట్తో జనసేన తెలుగుదేశం పార్టీతో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్నారు అయిన వెంటనే ఏదైతే మీ న్యాయమైన డిమాండ్లు ఉన్నాయో అవి తీర్చడానికి శిక్షలతో కృషి చేస్తామని చెప్తున్నాం ఎందుకంటే ఈ ప్రభుత్వం ఈ రోజున నాలుగు సంవత్సరం ఎనిమిది నేల కాలంలో ఒక రిక్సర్ దగ్గర నుంచి మద్యం దగ్గర మద్యమానిషన్ మద్యం దగ్గర నుంచి రిక్సర్ల దగ్గర నుంచి గ్యాస్ కరెంటు ఛార్జీ ఆర్టిఫిషియల్ అన్నీ పెంచారు రోజు పెంచిన ఛార్జీలు చూసుకుంటే మీ గీత ఇప్పుడే అడుగు కనుక్కున్నాను పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు కటింగ్లు పోవడం పదమూడు వేల రూపాయలు చేతికి వస్తుంది అంటే రోజు నాలుగు వందల రూపాయలు పడుతుంది మరి అలాగే రోజు ఆరోగ్యం బాగోకపోతే మానసి ఏడు వందల రూపాయలు ఖర్చు చేస్తున్నారు అందులోనే వచ్చి నాలుగు వందల రూపాయలు ఇస్తున్నారు ఇది అన్యాయం ఇది ఎందుకంటే సామాన్యుడు బతకాలంటే కనీసం పాతి వేల రూపాయలు ఉంటే కానీ ఈరోజు ఈ పెరిగిన ధరలకి తగ్గే కష్టంగా ఉండే పరిస్థితి అలాంటి పంతొమ్మిది రూపాయలు ఇచ్చి కేసులు దిల్పుని ప్రభుత్వం కాబట్టి ఈ దేశ న్యాయపూర్వానికి మద్దతు ఇస్తూ భవిష్యత్తులో ఎవరైతే ఈ పరిస్థితి కార్మికులు ఉన్నారో మీ అందరికీ తెలుగుదేశం పార్టీ న్యాయం చేసే విధంగా కృషి చేస్తామని చెప్పేసి తెలియపరచుకుంటూ వీరు చేస్తున్న న్యాయపరాలకి దిగుబడి తెలుగుదేశం తరఫున తప్పకుండా మద్దతు తెలియపరచుకుంటూ తెరీకున్న న్యాయ జరిగి లేదు